Brain eating amoeba అంటే మెదడు తినే అమీబా కారణంగా ఓ ఐదేళ్ల బాలిక చనిపోవడం ప్రస్తుతం తీవ్ర కలకలం రేపుతోంది. చెరువులో స్నానానికి వెళ్లిన బాలిక ఈ ఇన్ఫెక్షన్ బారిన పడింది. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు హాస్పిటల్లో చికిత్స పొందిన తర్వాత ప్రాణాలు కోల్పోయింది. ఈ క్రమంలో అసలు ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటే ఏంటి అనేది ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మన దేశంలో అత్యంత అరుదుగా వచ్చే వైరస్లు, బ్యాక్టీరియాలు, ఇన్ఫెక్షన్లు చాలా వరకు కేరళలోనే వెలుగు చూస్తున్నాయి. ఈ క్రమంలో మరో అరుదైన వ్యాధి కేరళలో ఐదేళ్ల బాలిక ప్రాణాలు తీసింది. బ్రెయిన్ ఈటింగ్ అమీబా కారణంగా ఓ బాలిక చనిపోవడం ఇప్పుడు కలకలం రేపుతోంది. అత్యంత అరుదైన Naegleria fowleri amoeba వల్ల ఈ బాలిక మరణించినట్టు ధృవీకరించారు. ఈ Naegleria fowleri అమీబాను సాధారణంగా మెదడును తినే అమీబాగా కూడా పిలుస్తారు. అసలు ఈ బాలిక ఈ బ్యాక్టీరియా బారిన ఎలా పడిందో ఒకసారి చూద్దాం. మే ఒకటవ తేదీన తన బంధువుల ఇంటికి వెళ్ళింది ఆ బాలిక. అక్కడ దగ్గరలో ఉన్న సరస్సులో స్నానానికి వెళ్ళింది. ఆ తర్వాత పదవ తేదీ నుంచి తనకు తీవ్రమైన జ్వరం, అలాగే తలనొప్పి, వాంతులు రావడంతో స్థానికంగా ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయినా సరే సమస్య ఏంటో గుర్తించలేకపోయారు. పన్నెండవ తేదీన ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించారు. అప్పటికి కూడా పరిస్థితి అదుపులోకి రాలేదు. ఇంకా లక్షణాలు ఎక్కువ కావడంతో కోజికోడ్లోని మరో హాస్పిటల్కి తరలించారు. చివరకు చికిత్స తీసుకుంటూనే పరిస్థితి తీవ్రంగా విషమించడంతో ఆ బాలిక చనిపోయింది. అయితే దీని గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఇప్పుడు నయా వైరస్ యావత్ ప్రపంచాన్ని కలవరపెడుతోంది. నిన్న మొన్నటి వరకు కోవిడ్ నైన్టీన్ నుంచి బయటపడి కాస్త ఊపిరి పీల్చుకుంటున్న వేళ ఇప్పుడు ఈ మహమ్మారి వేగంగా విస్తరిస్తోంది. ఇది సోకిన వారు కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ వైరస్ మరణాలు తొలిసారి జపాన్లో వెలుగులోకి వచ్చాయి. ప్రస్తుతం అక్కడ ఈ బ్యాక్టీరియా మారణ హోమం సృష్టిస్తోందని చెప్పాలి. ఈ వైరస్ బారిన పడుతున్న వారి సంఖ్య వెయ్యి దాటిందట. ఈ ప్రాణాంతక వైరస్ను స్ట్రెప్టోకోకల్ టాక్సిక్ షాక్ సిండ్రోమ్ అని అంటున్నారు. జపాన్లోని National Institute of Infectious Diseases మార్చ్లోనే ఈ వైరస్ కేసులు వేగంగా తమ దేశంలో పెరిగినట్టు ప్రకటించింది. ఇక జూన్ రెండు నాటికి అక్కడ తొమ్మిది వందల డెబ్బై ఏడు కేసులు నమోదైనట్టు జపాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కాగా గత ఏడాది ఆ దేశంలో తొమ్మిది వందల నలభై ఒక్క కేసులు నమోదయ్యాయి. ఇక ఈ ఇన్ఫెక్షన్ బారిన పడిన వారిలో జ్వరం, చలి, కండరాల నొప్పులు, వికారం, వాంతులు లాంటి లక్షణాలు కనిపిస్తాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ఈ ఇన్ఫెక్షన్ను యూరప్లోని మరో ఐదు దేశాల్లో కూడా గుర్తించారు. ఈ ఏడాది జపాన్లో రెండు వేల ఐదు వందల కొత్త కేసులు నమోదు కాగా వారిలో ముప్పై శాతం మంది మరణించారని ఆరోగ్య నిపుణులే చెప్తున్నారు.
ఈ వైరస్ సోకిన వారిలో ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు రక్తపోటు గణనీయంగా పెరిగి అవయవ వైఫల్యం, హృదయ స్పందన రేటు వేగవంతం కావడం, శ్వాసలో ఇబ్బంది లాంటి లక్షణాలతో మరణం సంభవిస్తోంది. ఇక ప్రతి పది మందిలో ముగ్గురు మరణిస్తున్నట్టు ఆ దేశ ఆరోగ్య శాఖ వెల్లడిస్తోంది. అరవై ఐదేళ్ల వయసున్న వారు ఎక్కువగా దీని బారిన పడుతున్నట్టు కూడా వైద్యులు చెప్తున్నారు. గ్రూప్ ఏ సెప్టోకోకస్కు చెందిన సెప్టోకోకస్ పయోజీన్స్ అనే బ్యాక్టీరియా పేగుల్లో విడుదల చేసిన టాక్సిన్ల వల్ల ఎస్టీఎస్ఎస్ ఏర్పడుతుంది. ఇది శరీరంలోని మాంసం తినే ఇన్ఫెక్షన్గా మారి ప్రాణాంతకంగా మారుతుంది. ఇది వేగంగా ఇతరులకు కూడా వ్యాపించే అంటు వ్యాధి. రెండు వేల ఇరవై రెండు చివరి నుంచి United Kingdom, Ireland, France, Netherlands, స్వీడన్తో సహా పలు దేశాల్లో ఈ వైరస్లు వేగంగా పెరుగుతున్నట్టు గుర్తించారు. మరోవైపు రష్యాలో కూడా పదుల సంఖ్యలో బాటులిజం అనుమానిత కేసులు విజృంభిస్తున్నాయి. అరుదైన ప్రమాదకరమైన ఈ వ్యాధి లక్షణాలతో నాలుగు విభిన్న ప్రాంతాల్లో బాధితులు హాస్పిటల్స్లో చేరుతున్నారు. దీంతో అధికారులు ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఒక ప్రముఖ డెలివరీ సంస్థ తయారు చేసిన సలాడ్లతోనే ఈ వ్యాధి వ్యాపించినట్టుగా భావిస్తున్నారు. ఈ సంస్థకు చెందిన ఇద్దరు అధికారులు, కేన్ బీన్స్ ఉత్పత్తి చేసే మరో సంస్థ అధిపతిని కూడా అరెస్ట్ చేశారు. భద్రతా ప్రమాణాలను ఉల్లంఘించి వీరు ఆహార ప్రోడక్ట్స్ను తయారు చేసి పంపిణీ చేస్తున్నారు అన్న అభియోగాలతో కేసు నమోదు చేశారు. సో ప్రపంచాన్ని వణికించిన కోవిడ్ నైన్టీన్ గురించిన పాఠాలు మనం నేర్చుకున్నాం. అయితే ప్రస్తుతం అటు రష్యా, జపాన్లో ఒక రకమైన బ్యాక్టీరియా మనుషుల ప్రాణాలను హరిస్తోంది. మరి ప్రస్తుతం కేరళలో వెలుగు చూసిన ఈ బ్యాక్టీరియా కూడా అలాంటిదే అంటూ ఉన్నారు. మరి కోవిడ్ నైన్టీన్ లాంటి దృశ్యాలు మళ్లీ పునరావృతం అవుతాయన్న ఆందోళన అయితే వ్యక్తమవుతోంది. కానీ ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు.